హనుమంతుడి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని చింతల్ ఠాణా హనుమాన్ ఆలయ కమిటీ అధ్యక్షులు చొక్కాల రాము అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చింతల్ఠానా గ్రామంలో ఆదివారం హనుమాన్ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివ పంచాయన హనుమాన్ ఆలయ ప్రతిష్టాపన మహోత్సవాలు గత మూడు రోజులుగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ముంపు గ్రామమైన విగ్రహాలు తీసుకొచ్చి నేడు are and are కాలనీలో ఏర్పాటు చేసిన ఆలయంలో ప్రతిష్ఠించినట్టు తెలిపారు. గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని క్షేత్ర పాలకుడి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చల్మెడ లక్ష్మీ నరసింహారావు నిర్వహించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు గుర్రం మల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి చర్ల దేవరాజు, ఉపాధ్యక్షులు చర్ల రాజమల్లు, చొక్కాల ప్రశాంత్, రేగులపాటి వెంకట్రావు, తీగల లక్ష్మణరావు, చొక్కాల శ్రీనివాస్, పండుగ యాదగిరి, గుర్రం సుజీ, గుర్రం మైపాల్, చిర్ల అనిల్, లింగంపల్లి బాబుతో పాటు గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి హరీష్.
అన్న సైడ్ కొనండి. సైడ్.
వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ. కృష్ణ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ఈ చింతల్టానం గ్రామంలో సనాతన కాలం నుంచి పాత ఊర్లో ఉండేటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ అది మిడ్మానేర్లో మళ్ళీ పునరావాసం కింద వీళ్ళు వచ్చినటువంటి గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహం లేకపోవడం, క్షేత్రపాలకుడు లేక లేడు గనక మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేట్టుగా మళ్ళీ ఆ పురాతన గ్రామం నుంచి శివపంచాయతన సహిత ఆంజనేయ స్వామి విగ్రహాలను తీసుకొని వచ్చి మొన్న నిన్న ఈరోజు అనగా పంచమి, షష్ఠి, సప్తమి రోజులలో మూడు రోజుల పాటు ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన కొరకై ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు సప్తమి తిథి రోజున ఆంజనేయ స్వామికి శివపంచాయత సహిత విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దీంట్లో గ్రామస్తులందరూ కూడా, గ్రామంలో ఉండేటువంటి పుర ప్రముఖులు, పెద్దలు అందరూ సహాయ సహకారాలచే చాలా కొంత విగ్రహదాతలు మరియు ఆలయానికి నిర్మాణానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా తలా ఇన్ని దాతలుగా సమకూర్చుకున్నటువంటి ద్రవ్యంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రతిష్టాపన చేయడం జరిగింది.
బ్రాహ్మణోత్తములు, భగవద్బంధువులు, పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కలిసి ఒక సీతారామాంజనేయ కమిటీ అనేటువంటిది ఒక ఏర్పాటు చేసుకొని ఈ కమిటీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకోవడం, ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని మా బ్రాహ్మణుల తరపున, భగవంతుడి తరపున మేము అందరికీ కూడా వీళ్ళందరికీ ఆశీర్వచనం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడ సనాతన నుంచి ఉన్నటువంటి శివలింగం ఇక్కడ ఉంది. దీనికి బ్రహ్మసూత్రము అని దాదాపుగా ఇప్పుడు ఉండేటువంటి దేవాలయాలలో కొత్తగా చేసేటువంటి దేవాలయాలు ఎక్కడో కూడా బ్రహ్మసూత్రం అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి శివలింగం. దీనికి చక్కనైనటువంటి బ్రహ్మసూత్రము ఉన్నది. బ్రహ్మసూత్రము ఉన్నటువంటి శివలింగాన్ని పూజించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రత్యేకత, చాలా మహిమాన్వితమైనటువంటి శివలింగం ఈరోజు ప్రతిష్ఠ చేయించడం జరిగింది. మళ్ళీ పునఃప్రతిష్ఠ గావించడం జరిగింది. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కూడా ఈ గ్రామం పైన ఉండి గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడ జరిగినటువంటి విగ్రహ ప్రతిష్టాపన శివపంచాయతన సహిత ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన. శివపంచాయతనము అనగా గణపతి, అమ్మవారు, అట్లాగే సూర్యనారాయణుడు, ఆ తర్వాత నాగేంద్రుడు, మధ్యలో శివలింగము, నందితో పాటుగా ఆ యొక్క ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. శివపంచాయతన సహిత ఆంజనేయ స్వామి దేవాలయంగా దీనికి భక్తాంజనేయ స్వామి అని, వీరాంజనేయ స్వామి అని, అభయాంజనేయ స్వామి అని భక్తులు ఎవరికి కొలిసిన రీతిగా వారు దీన్ని పిలుచుకుంటూ ఉన్నారు. అపారమైనటువంటి భక్తితో స్వామిని సేవిస్తున్నారు కనుక స్వామి అనుగ్రహం ఎల్లవేళలా భక్తులపైన ఉంటుంది. జై శ్రీరామ్.
ఈరోజు మరే ఆర్ఎన్ఆర్ కాలనీ చింతల్టాన గ్రామంలో పునఃప్రతిష్ఠ మా వీరాంజనేయ పునఃప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల శివలింగం, కొన్ని వేల సంవత్సరాల హనుమాన్, మా పాతూరులో ఉన్నటువంటి మా గురువుగారు చెప్పినటువంటి, ఇంతకుముందు చెప్పినటువంటి మా ఆంజనేయ స్వామి గారిని నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే వారు మా ఎవరైతే మా గిరి పూజారి గారు మా ఊళ్ళో అడుగుపెట్టడంతోనే మరి మేమందరం చాలా పెద్ద మనుషులందరం కలుసుకొని పాత ఊళ్ళ నుండి ఇక్కడికి ఆంజనేయ స్వామి తీయ తీసుకురావాలని చెప్పి ఒక్కటే రోజులో చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి ఎవరెవరైతే మాకు దాతలుగా దాతలుగా ఉన్నవారు వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి, వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, మరి మా ఆర్ఎన్ఆర్ కాలనీస్ కూడా నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని చెప్పి, అలాగే మా పెద్దలు వెంకట్రావు సార్ గారు వారు ఎంతో కష్టపడి మా మనం మా మన్ను మా ముందు ఉండి నడిపించడం కూడా జరిగింది. మల్రెడ్డి గారు, మా గురువు గారు, మా పంతులు అయితే నిజంగా వాళ్ళు మూడు రోజుల నుంచి నిజ నిద్ర కూడా పోకుండా మరి వర్షాలు అవన్నీ వచ్చినా కూడా వారు వాళ్ళ తరఫున మాకు ఎంతో సేవ అందించారని వారికి కూడా ఆయురారోగ్యాలతో నుండి వంద సంవత్సరాలు మంచిగా బతుకు, మంచిగా దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మా గ్రామస్తుల తరఫున మీకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో ముంపు గ్రామమైనటువంటి చింతల్టాన విలేజ్ ఇది. దాదాపు రెండు వందల సంవత్సరాల పూర్వం ఈ ఆంజనేయుని వీరభక్త ఆంజనేయ విగ్రహం ఆడు ఉండే. దానికి తోడు ఏదైతుందో బ్రహ్మ సూత్రం గల్ల శివలింగం కూడా ఉన్నది. అయితే ఈ ఏడు సంవత్సరాల అది నీళ్లు సడన్గా వచ్చేట్లా ఇప్పుడు తీసుకురాలేకపోయారు. మన నీళ్లు గోదావరి నీళ్ళు అని ఆగిన తర్వాత
ఒక్క నిమిషం.
వీళ్ళు మల్లారెడ్డి పటేలు, తర్వాత రాము, ఈ రాయమల్లు, దేవరాజు, మేమంతా చెక్ చేస్తే అయ్యగారు చూసి పర్ఫెక్ట్గా ఉన్నది విగ్రహాలు, పాత విగ్రహాలు కనుక అది పెద్ద మనుషులు ఎట్లా కాపాడుకుంటామో దాన్ని కూడా అట్లా కాపాడుకుంటే అది ఉంటుంది. ఎంతోమంది రెండు వందల సంవత్సరాల నుంచి మా ఊర్లో ఉన్నటువంటి పెద్దలు అన్ని అన్ని వర్గాల వాళ్ళు ఆ పూజ చేసింది ఎంతో పవర్ఫుల్ అది. ఇది దాన్ని మళ్ళీ తీసుకొద్దామని కేవలం రెండే నెలల తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఇలా పునర్ప్రతిష్ఠ చేసుకున్నాము. దానికి ఏదైతుందో ఆ స్వామి గారు కూడా మాకు గిరిస్వామి గారు కూడా సంపూర్ణ సహకారం అందించారు.
వాటర్ అప్పటి తెలియదు.
ఇక వీళ్ళు మల్లారెడ్డి, రా రాము, రాయమల్లు, దేవరాజు దీక్ష తీసుకున్నట్టే వాళ్ళు ఏదైతుందో నలభై రోజులు మన ఇరవై రోజులు ఏదైతుందో కరెక్ట్గా ఎంబడి పడి దాన్ని
ప్రతిష్టా కార్యక్రమాలు
ప్రతిష్టా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేశారు. ఈ దానివల్ల ఊరికి ఏదైతుందో క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి మన బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం మా చింతదాన ప్రజలకు చుట్టుపక్కల అందరికీ కూడా దర్శనం చేసుకున్న భాగ్యం కలిగించింది.
శివలింగం.
జై శ్రీరామ్.
అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్.